కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి ఎమ్మెల్యే నివాసం నందు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఆరు మంది లబ్ధిదారులకు పద్నాలుగు లక్షల రూపాయల చెక్కులు కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది.
స్కూల్ని సారీ ఇసుకపల్లి సారీ ఇసుకపల్లి జెడ్పీ స్కూల్ని ఉన్నత పాఠశాలగా తీర్చిదిద్దే దాంట్లో లెవెన్త్ అండ్ ట్వెల్త్ అప్గ్రేడ్ చేసి ఈరోజు మనకి జూనియర్ కళాశాలగా తీర్చిదిద్దడం జరిగింది. దానికి సంబంధించి ఆర్డర్స్ కూడా మన గౌరవ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ స్కూల్ రావడానికి ప్రధానంగా ఇటు ఎమ్మెల్యేగా నేను, అటు రాజ్యసభ సభ్యులుగా మన బీదా మస్తానరావు గారి కృషిగా ఈరోజు ఈ జూనియర్ కాలేజీ రావడం నిజంగా చాలా సంతోషం. ఇది అల్లూరు మండల ప్రజలకి అంకితం ఇస్తున్నాం. Thank you thank you ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద కావలి నియోజకవర్గానికి దాదాపు పద్నాలుగు లక్షల రూపాయలు ఎవరైతే హాస్పిటల్స్లో చూపించుకున్నారో వారందరికీ కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మొన్న కూడా ఒక పదమూడు లక్షలు, అంతకు ముందు రోజు కూడా ఏడు లక్షలు, ఈ విధంగా వన్ బై వన్ రావటం వారందరికీ కూడా అందజేయటం జరుగుతోంది. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కావలి నియోజకవర్గాన్ని దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో అందించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఐదు లక్షల ఇన్కమ్ ఎవరికైతే దానికంటే తక్కువ ఉంటుందో వారందరికీ కూడా ఇరవై ఐదు లక్షల హెల్త్ కార్డ్స్ ఇవ్వడం కూడా నిజంగా చాలా సంతోషం. ఆ కార్డులన్నీ కూడా ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ అవుతా ఉన్నాయి. అందరూ కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల ఆరోగ్యం కోసం ఏ విధంగా కృషి చేస్తున్నారో మన కావలి నియోజకవర్గంలో కావలి పట్టణంలో ఉన్న ఏరియా హాస్పిటల్ అభివృద్ధి చూస్తే ఈరోజు తెలుస్తూ ఉంది. దాదాపు ఇరవై కోట్ల రూపాయలతోటి అందరూ స్పెషలిస్ట్ డాక్టర్స్ని పెట్టి ఈరోజు వైద్యం ఏ విధంగా అందజేస్తున్నాడో చూడాలి. అదేవిధంగా హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ కాబోతా ఉంది. అన్ని సౌకర్యాలతోటి ఈరోజు హాస్పిటల్ నిర్మించడం కూడా నిజంగా చాలా సంతోషం. దాంతోపాటు అనేక హెల్త్ సెంటర్స్, పీహెచ్ఎస్, అదేవిధంగా అరువులో హాస్పిటల్ దాదాపు పది కోట్ల రూపాయలతోటి యాభై బెడ్ హాస్పిటల్ ఈరోజు రెనోవేషన్ చేయడం, కొత్తగా పైన ఫ్లోర్ కూడా వేయటం, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈ విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ఆరోగ్యం కాపాడాగా వారికి ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు, పేద కుటుంబాలు కార్పొరేట్ హాస్పిటల్స్ వైద్యం చేయించుకునే విధంగా మనం వారికి అండగా ఉండాలని చెప్పి చేయడమే కాకుండా ఈరోజు కావలి పట్టణంలో జనాభా కూడా విపరీతంగా పెరిగిపోవడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఎక్కువ మంది కావలి నియోజకవర్గానికి హాస్పిటల్స్కి రావడం వల్ల ఈరోజు కావలి పట్టణంలో ఉన్న హాస్పిటల్ కూడా సరిపోదు అని చెప్పిన మీద ఇమీడియట్గా ఐదు ఎకరాల భూమిని మన తోపుపేట వద్ద హాస్పిటల్కి కేటాయించి దాంట్లో నూట యాభై పడకల హాస్పిటల్కి గాను దాదాపు ఎనభై కోట్లతోటి ఈరోజు ఎస్టిమేషన్స్ కూడా వేయించి అప్రూవల్కి పంపడం జరిగింది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకి మాట ఇస్తున్నాడు. హాస్పిటల్ కూడా తొందరగా వీలైనంత తొందరగా జగన్మోహన్ రెడ్డి గారి చేతి మీదుగా ఫౌండేషన్ స్టోన్ వేసుకునే విధంగా కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏం చేశారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే కావలి కనకపట్నం కావాలా, ఎందుకంటే తెలుగుదేశం నాయకులు చెప్తా ఉంటారు, మాటలు చెప్తా ఉంటారు, ఫౌండేషన్ స్టోన్ చేస్తూ ఉంటారు, కానీ ఎక్కడెక్కడ చేసింది లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చాడో ఫౌండేషన్ స్టోన్ వేసిన టూ ఇయర్స్ రామాయపట్నం పోర్టు ఈరోజు వాడుకలోకి వచ్చే విధంగా తీసుకురావటం, అదేవిధంగా కావలి జుమోదీనిలో ఫిషింగ్ హార్బర్ ఫౌండేషన్ స్టోన్ వేయటం, ఆ ఫిషింగ్ హార్బర్ కూడా కంప్లీట్ చేయటం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. వీటితో పాటు కావలి ట్రంక్ రోడ్డు కూడా ఈరోజు రెండు సైడ్ డ్రైన్స్ అయిపోయినాయి. తొందరగా కాంక్రీట్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తాము. తుమ్మలపెంట రోడ్డు కొన్ని కారణాలు ఆగింది, కానీ ఈరోజు తుమ్మలపెంట రోడ్డు నుంచి ఏనుగురు బాబు వరకు రోడ్డు కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన రామ ఫిషింగ్ హార్బర్ నుంచి రామాయపట్నానికి కూడా ఈరోజు రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు అభివృద్ధి చెందుతున్నాయి. ఈరోజు శ్రీపురం రోడ్డు కూడా ఈరోజు టెంకాయ కొట్టి ఆ రోడ్డును కూడా ప్రారంభించాలనుకున్నాం. తొందరగా వర్క్స్ కూడా జరుగుతాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే అభివృద్ధి అంటే ఈరోజు కావలి నియోజకవర్గంలో దాదాపు ఎన్ని స్కూల్స్ ఉన్నాయో అన్ని స్కూల్స్ కూడా ఈరోజు ఏ విధంగా అభివృద్ధి జరిగాయో ఈరోజు అక్క చెల్లెమ్మని అడిగితే తెలుస్తాయి. ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈరోజు సచివాలయ దర్శనమిస్తాయి, ఆర్బీకేస్ దర్శనమిస్తాయి, హెల్త్ సెంటర్స్ దర్శనమిస్తాయి. ఈ విధంగా ఏ గ్రామానికి పోయినా కూడా ఈరోజు చక్కటి బిల్డింగ్స్, అక్కడ పిల్లలు చదువుకునే దానికి స్కూల్స్, అదేవిధంగా వారి హెల్త్ కోసం ఆరోగ్య సెంటర్స్, రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు, ఈరోజు గ్రామ స్వరాజ్యం కోసం ఈరోజు గ్రామ సచివాలయం నిర్మించి ఈరోజు ఆ సచివాలయ ఎంప్లాయీస్ ఏ విధంగా సేవలు అందిస్తున్నారో ఇవన్నీ కూడా అభివృద్ధిలో భాగం. కానీ కలుగులేని కబోదైన తెలుగుదేశం నాయకుడికి, తెలుగుదేశం నాయకుడైన చంద్రబాబుకి ఇవన్నీ కనిపించవు. కాబట్టి ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా ఏ విధంగా పార్టీలకు అతీతంగా ఈరోజు పథకాలు ఇస్తున్నాం కూడా ఒకసారి ఆలోచించాలని కూడా తెలియజేస్తున్నాం. అందుకే కావలి నియోజకవర్గ ప్రజలకి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధ్యేయం ఒకటే, అభివృద్ధి పరమావధిగా ఈరోజు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని పట్టుదలతో ఈరోజు మేమంతా కూడా ముందుకు పోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు మీ అందరి ఆశీస్సులు కూడా తప్పకుండా ఉండాలి. ఏవైతే పనులు ఇంకా పెండింగ్ ఉన్నాయో, పరుగమ్మ బ్రిడ్జి కావచ్చు, తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, అదేవిధంగా కావలికి ముసునూరు నుంచి మద్దూరుపాడికి మన బుడంగుంట మీదుగా బైపాస్ కెనాల్ ఇంతకుముందే మేమంతా కూడా దానికి సంబంధించి ఎస్టిమేషన్స్ అంతా వేసి దాదాపు నూట డెబ్బై కోట్లతోటి ఎస్టిమేషన్స్ వేసి ఆల్రెడీ పంపించున్నాము. నితిన్ గడ్కరీ కూడా పంపించున్నాము. కానీ ఈరోజు తెలుగుదేశం వాళ్ళు ఒకేదో బృహత్తగా ఐడియాస్ వస్తున్నాయంట. ఎవరికైనా ఐడియా ఈ ఎప్పుడో పాత చింతకాయ పచ్చడి అన్నట్టు మేము ఎప్పుడో చేసిన ఐడియాస్, ఎప్పుడో పంపించిన ఎస్టిమేషన్స్, అవేంటి ప్రపోజల్స్ ఉంటే ఈరోజు కొత్త కొత్త ఐడియాస్ వస్తున్నాయంట. మీరు ఐడియాలకే పరిమితం అవ్వండి, మేము వచ్చి చేసేదానికి పరిమితం అవుతాం, చేసి కావలి ప్రజలకు అందించేదానికి మేము పరిమితం అవుతాం. తప్పకుండా మా అందరి ఆశయం కూడా కావలి నియోజకవర్గ అభివృద్ధి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి అది సాధ్యం. ఇచ్చిన మాట కట్టుబడి ఉండే వ్యక్తి ఈరోజు అక్క చెల్లెమ్మ అందరికీ కూడా ఎన్నో పథకాల ద్వారా ఏ విధంగా చేశాడో కూడా అందరికీ తెలుసు. తప్పకుండా జగనన్నని ఈరోజు ఆశీర్వదించారు. ఎందుకంటే జగనన్న ఒకటే అడుగుతున్నాడు, నా నుంచి మీ కుటుంబానికి మంచి జరిగి ఉంటేనే ఈరోజు నాకు ఓటేయండి అని దమ్ము ధైర్యము ఉన్న వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా అడిగిన వ్యక్తి. కాబట్టి ఆలోచించండి, మీ కుటుంబానికి లబ్ధి చేకూరింటే పెట్టిన వాడిని ఎప్పుడు కూడా మోసం చేయకూడదు. తప్పకుండా మీరు ఆశీర్వదించి అతన్ని దీవించాలని కూడా మనసారా కోరుకుంటున్నాను. Thank you, thank you much.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.